Hi friends, welcome back to my channel Sarada muchatlu vlog. ఈరోజు vlog ఏంటంటే అండి, shilparamam వచ్చేసాను అనమాట. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. శిల్పారామంలో కొత్త కొత్త అప్డేట్స్ అనేవి మీకు చూపిస్తానండి. చాలా చాలా newdevelopments అయితే జరిగాయి, చాలా మందికి తెలిసి ఉండదు. ఎందుకంటే shilparamam ఎప్పుడు ఏం వెళ్తాంలే అనుకుంటాం, కానీ చాలా చాలా కొత్త కొత్తగా అప్డేట్ చేస్తున్నారు, కొత్త కొత్త డెవలప్మెంట్స్ అయితే చేశారు. అవన్నీ డీటెయిల్గా చూపిస్తాను, ఒకసారి వెళ్ళి చూసేద్దామండి డీటెయిల్స్ అన్ని. తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు అయితే చూడండి.
మనం shilparamam లోపలికి అయితే వచ్చేసాము. రండి లోపల ఎలా ఉందో. ఫస్ట్ ఎంట్రన్స్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. చాలా చాలా బాగుంది. ఎంట్రన్స్ వినాయకుడి దేవుడితో వచ్చారనమాట. చాలా బాగా అనిపించింది నాకైతే. అలాగే వచ్చేసి మనకి ఇక్కడ కోన్ డిజైన్స్ కూడా పెడుతున్నారండి. 100 రూపీస్ ఇస్తే కోన్ డిజైన్ అనమాట. ఇవన్నీ వచ్చేసి శిల్పారామంలో మనకి షాప్స్ అనమాట. లేటెస్ట్ కలెక్షన్స్ అవన్నీ చాలా చాలా బాగా అనిపించాయండి. ఎంట్రన్స్ అనమాట ఇది. డ్రెస్సెస్ అయితే కలెక్షన్ నాకైతే బాగా నచ్చిందండి. ఇక్కడ వచ్చేసి ఇది చూడండి, ఉయ్యాలైతే సూపర్ ఉంది కదా, నాకైతే బాగా నచ్చేసింది. బట్ చిన్నపిల్లలు ఉండే వాళ్ళు తీసుకుంటే బెనిఫిట్. ఇంకంతా మా అత్తమ్మ, మా ఆయన, మా తమ్ముడు వెళ్తున్నారండి. నేనైతే వెళ్తున్నాను. నేను కూడా లోపలికి వెళ్ళి లోపలంతా చూద్దాం. కోడి రెక్కలు ఇలా కట్టేసి అమ్ముతున్నారండి. ఇది వచ్చేసి మనకి పల్లెటూరులో కోడి రెక్కలు ఉంటాయి అనమాట. వాటికి రంగులు పూసి ఇలా అమ్ముతున్నారు అనమాట. ట్రై చేస్తానండి మా ఊరు వెళ్ళినప్పుడు కోడి ఈకలు కట్టి ఇలా కలర్స్ వేసి ట్రై చేస్తాను, ఎలా ఉంటుంది ఏంటంటే చూడండి. షాప్స్ అయితే ఇవైతే చాలా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి మనకి చెక్క బొమ్మలు అనమాట. చాలా చాలా బాగున్నాయి కదా. నాకైతే ఫ్యాంటాస్టిక్గా నచ్చింది. వీళ్ళకి రెంట్ కూడా ఉంటుంది అంటండి. 5,000 10,000 బడ్జెట్ని బట్టి రెంట్లు కూడా ఉంటాయంట చెప్పారు. చూడండి,
पैसा नहीं तो बाद में दे सकते मैडम, देखे जाओ पैसा क्या है मैडम।
ఇవన్నీ వచ్చేసి గోల్డ్ కలర్ బొమ్మలు చూస్తున్నారు కదా. ఇవన్నీ డ్రెస్సెస్, శారీస్. ఇక్కడికి వస్తే ఏంటంటే స్పెషాలిటీ shilparamam ఏంటంటే అండి, కాటన్వి, కాటన్ ఉలెన్ క్లాత్ చాలా దిక్కులు దొరకవండి. ఓన్లీ శిల్పారామంలో మాత్రమే దొరుకుతాయి అనమాట. దీని స్పెషాలిటీ ఇది అనమాట ఇక్కడ. అండ్ ఇక్కడ వచ్చేసి బొమ్మలు ఉంటాయి కదండి, అది కూడా దీని స్పెషాలిటీ. అవి కూడా నేను చూపిస్తాను క్లియర్గా, మట్టి బొమ్మలు అనమాట. కదండి లేటెస్ట్ డ్రెస్ కలెక్షన్స్. ఇక్కడ చూడండి సైకిల్ అదంతా ఎంత బాగుంది చూసారు, చెక్కతో చేశారు, దాంతో తయారు చేసేవి చూడండి. మనకి ఇవి ఆన్లైన్లో కూడా మీషోలో దొరుకుతాయండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ వచ్చేసి మనకి చెక్కతో చేసిన ఐటమ్స్ అండి. మీకు చూస్తున్నారు కదా సైకిల్, ఇవైతే సైకిల్ కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి కదా సైకిల్ అవి. నాకైతే సూపర్ నచ్చాయి. ఏనుగు బొమ్మలు, సైకిళ్ళు.
మొత్తం చెక్కలు. బాగా నార్త్ ఇండియన్స్ కొంటారండి, మన తెలుగు వాళ్ళు పెద్దగా కొనరు కానీ, ఎందుకంటే డెకరేషన్ ఐటమ్స్కి ఇవి చాలా చాలా బాగుంటాయి అనమాట. ఈ లైన్ లైన్ అవే ఉన్నాయండి, చూస్తున్నారో లేదో కానీ చూడండి, మొత్తం లైన్ లైన్ అవే ఉంటాయి అనమాట. మనకి ఎక్కువ శిల్పారామంకి షాపింగ్కి రావచ్చండి. ఈ పింగాణివి అండ్ ఇంకొకటి వచ్చేసి ఉలన్ క్లాత్, వీటికే ఫేమస్ అనమాట శిల్పారామం. కోన్ పెట్టించుకుంటారు చాలా మంది. చూడండి ఎంత బాగుంది ఇంట్లో గిల్ గిల్. చూడండి ఎంత పెడుతుంటే సౌండ్. ఏంటంటే స్పెషాలిటీ ఇలాంటి చెక్కవి ఇంకా మన hyderabadలో ఎక్కడ కూడా దొరకవు అనమాట. ఓన్లీ శిల్పారామంలో మాత్రమే దొరుకుతాయి. దీని స్పెషాలిటీ ఇదే. బొమ్మలవే ఉంటాయండి, చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా విజిట్ చేయండి. ఎవరైనా చూడాల్సిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ విజిట్ చేయడానికి ఏంటంటే ఈ కొత్త కొత్తగా రెన్యువల్ చేస్తూ ఉంటారండి ఈ శిల్పారామంని. దానివల్ల మనం మళ్ళీ మళ్ళీ రావచ్చు అనమాట. వచ్చి ఏదైనా చూడొచ్చు. నేను ఇంకా మిగతావి కూడా shopping చూపిస్తాను మీకు తర్వాత. స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. చూస్తున్నారు కదండి, ఇవన్నీ చిన్న చిన్న బొమ్మలు అనమాట. పడవ ఉన్నాయి కదా, మోటార్ సైకిల్స్, బుల్లెట్ బండ్లు, మనకి ట్రాక్టర్స్ అవన్నీ కూడా ఉన్నాయి. చూడండి సైకిల్స్, సైకిల్ మోడల్స్, దీంట్లో కూడా వెరైటీ వెరైటీ సైకిల్స్ ఓవర్.
ఇంట్లో కూర్చొని.
ఇవి చూపించినవి చూస్తున్నారు కదండి, ఇదే అనమాట మనకి శిల్పారామం న్యూ డెవలప్మెంట్. ఆ డెవలప్మెంట్ ఏంటంటే ఏంది, ఇది కొండ కొండ నుంచి వాటర్ పడతాయి అనమాట. ఈ రోజు మేము సండే కాదు కదా వచ్చింది, సండే వస్తే మాత్రం ఇక్కడ వాటర్ ఫాల్ వస్తూ ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి. నా దగ్గర పిక్స్ ఉన్నాయి, కుదిరితే నేను పిక్ అనేది యాడ్ చేస్తే ఎలా వాటర్ వచ్చేది. వీడియో అయితే లేదు కానీ నా దగ్గర ఫోటో అయితే ఉంది, నేను ఆ ఫోటో మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి కొత్త డెవలప్మెంట్, ప్రీవియస్గా మనం వచ్చినప్పుడు ఇలా లేదనమాట. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ కొండను కూడా మనం పైకి ఎక్కొచ్చు అనమాట. రూట్ అది అటు సైడ్ ఉందన్నమాట, అట్లా పైకి కూడా వెళ్ళొచ్చు. కొత్త డెవలప్మెంట్ అంటే ఇది 1 ఇయర్ నుంచి ఉందండి. అంతకుముందు ఎవరైతే చూసుంటారో ఏం పోతాంలే శిల్పారామంలో ఏముంటుంది, shopping ప్లస్ డిఫరెంట్ బొమ్మలే కదా, ఎందుకు మళ్ళీ మళ్ళీ వెళ్ళడం అనే వాళ్ళ కోసం ఇది నేను చూపిస్తున్నాను. మీరు కావాలంటే కిందకు వచ్చి ఇక్కడ వాటర్ కూడా ఉన్నాయి, ఒకసారి లుక్ అయితే వేయండి, ఒకసారి లుక్ చేయండి, ఇక్కడ వాటర్ ఉన్నాయి. సో మనకేంటంటే సండేస్ ఎక్కువ మనకి క్రౌడ్ ఉంటుంది కాబట్టి సండే రోజే ఆన్ చేస్తారండి. పైనుంచి వాటర్ పడుతూ ఉంటాయి, మనం ఇక్కడ నుంచి ఫొటోస్ అయితే దిగొచ్చు. కొత్త డెవలప్మెంట్. అలాగే ఇంకో 2-3 ప్లేసెస్ కొత్తగా డెవలప్మెంట్ చేస్తున్నారు, అవన్నీ కూడా నేను మీకు చూపిస్తున్నారు కదండి. ఇది వచ్చేసి మనకి shilpakalavedika ఉంటుంది కదా, దానికి సంబంధించినది నటరాజ స్వామి అనమాట. ఎవరైతే డాన్స్ ఇష్టపడే చూస్తున్నారు కదండి శిల్పారామంలో డెవలప్మెంట్ అని చెప్పా కదా, ఇంకో డెవలప్మెంట్ ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది. మనం వెళ్ళి ఒకసారి చూద్దాము. మీరు స్ట్రైట్ అయితే చూడండి, అక్కడ చాలా బాగా డెవలప్మెంట్ చూస్తున్నారు కదా, అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి. కొండని ఇలా చెక్కారనమాట. చెక్కిన వాళ్ళకైతే మామూలు విషయం కాదండి, చాలా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అలాగే మనకి ఇక్కడ కుందేలు కూడా ఉన్నాయి, అవి కూడా ఒకసారి లుక్ చేద్దాం రండి. కుందేలు కూడా ఉన్నాయి, ఒక్కసారి చూడండి. ఇక్కడ కుందేలు రకరకాల బ్లాక్ ఉన్నాయి, వైట్ ఉన్నాయి, చాలా కుందేలు ఉన్నాయండి. మనకి బ్రౌన్ కలర్ ఉన్నాయి అండ్ వైట్ బ్లాక్ కాంబినేషన్ లో ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇంకా లోపల కూడా చాలా చాలా ఉన్నాయండి కుందేలు. అలాగే డెవలప్మెంట్ అని చెప్పాను కదా, ఒకసారి చూద్దాం రండి. ఇక్కడ డెవలప్మెంట్ చాలా చాలా బాగుందండి. డెవలప్మెంట్ అయితే చాలా మందికి ఐడియా లేదు, ఏమొస్తాంలే ఎవ్రీ టైం శిల్పారామం అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి డెవలప్మెంట్, తప్పకుండా మీరు విజిట్ చేయొచ్చు ప్లేస్ అనేది. చూస్తున్నారు కదా స్టెప్స్ ఎంత బాగా మెట్లు అవన్నీ కూడా చాలా బాగా చేశారు. చూస్తున్నారు కదా ఈ డెవలప్మెంట్ మీరు ఎప్పుడైనా మీరు ఇంతకు ముందే చూసుంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఒకవేళ ఈ డెవలప్మెంట్ అయితే ముందు చూసుంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట విజిట్ చేసినప్పుడు ఈ ప్లేస్ అయితే చూడడము. మీరు ఇంతకుముందు ఎప్పుడైనా చూసుంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా బ్యూటిఫుల్ ప్లేసెస్ శిల్పారామంలో ఏం కొత్త developments ఉన్నాయో అన్ని నేను మీకు చూపిస్తాను. చూడండి ఇక్కడ ఈ బొమ్మలు కూడా ఇక్కడ చూడండి, మనకి రాళ్ళు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క షేప్లో ఉన్నాయి. ఒక్కసారి చెక్ చేయండి. ఇక్కడ కూర్చున్నట్టు, ఇక్కడ వచ్చేసి తలెత్తినట్టు, అక్కడ వచ్చేసి కోతిలాగా వేషం వేసినట్టు చూడండి. అక్కడ వచ్చేసి అమ్మాయి బొమ్మ చూస్తున్నారు కదా వెనక మనకి కింద వచ్చేసి కూర్చున్నట్టు వేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి అమ్మవారు అనమాట. వెనక డెవలప్మెంట్ కన్స్ట్రక్షన్ ఈ రాళ్ళనే వాళ్ళు ఇట్లా చెక్కారండి, ఇంత బ్యూటిఫుల్గా చెక్కారు. పాతకాలంలో మనకి మహారాణులు మహారాజులు ఉండేవాళ్ళు కదా, ఆ షేప్లో కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. ఇక్కడ మా అమ్మమ్మ ఊర్లో అయితే ఓ మనం ఏమంటుంది చూడండి. ఇప్పుడు మనం ఇట్లా లోపలికి వెళ్తే చిన్నపిల్లలు బాగా ఎంజాయ్ చేయొచ్చు, పెద్దవాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు ప్లేస్ అన్నమాట. ఇవన్నీ వెరైటీ బొమ్మలు అండి. బాతు బొమ్మ అట్లా కూర్చొని ఊగడమే అనమాట. ఇవి వచ్చేసి ఉయ్యాల, ఆ తర్వాత ఇక్కడ కూడా ఉయ్యాల. ఇది వచ్చేసి జారుడు అంట చిన్నపిల్లలకి ఎక్కేదానికి అనమాట. వచ్చేసి రంగుల రాటం లాగా ఉంటుంది. అది వచ్చేసి పిల్లలు కూర్చునే సీట్. ఇలా పెద్దవాళ్ళు ఊగుతున్నారు. ఆ కంప్లైంట్ ఆయన వచ్చేసి పెద్దవాళ్ళు ఊగకూడదు అని చెప్పి గొడవ పడుతున్నారు అనమాట. చూడండి, ఏంటంటే కొంతమందికి మేనర్స్ ఉండదండి. మీరు ఇక్కడ చూసారంటే ఇక్కడ పెళ్లి కూడా జరుగుతుంది మనకి శిల్ప కళావేదికలో పెళ్లి చూస్తున్నారు కదా, సౌండ్ కూడా రియాలిటీ సౌండ్ మీకు వినిపిస్తుంది. సో పెళ్లి జరుగుతుంది. మనం వెళ్ళి పెళ్లి కూతురు లోపలికి అయితే ఇప్పుడే వాళ్ళు వీడియో తీస్తే ఒప్పుకోరు, బట్ అవి వెళ్తారు అనమాట. ఇక్కడ శిల్ప కళావేదికలో పెళ్లి జరుగుతుంది. దానికి డిజైన్ చూస్తారా, చాలా బాగుంది కదండి డిజైన్ పువ్వులతోటి. ఎల్లో కలర్, వైట్ కలర్, అలాగే కొన్ని మనకి వంకాయ పువ్వు కలర్ అవన్నీ వేస్తారు. ఫ్లవర్స్ డెకరేషన్ చేశారనమాట. పెళ్లి జరుగుతుంది ఇక్కడ, విడిదిల్లు ఇక్కడ దిగుతున్నారు అనమాట. చూసారా ఇక్కడ జరుగుతుందండి పెళ్లి అయితే. ఇంకా పెళ్లి సౌండ్, భజంత్రి సౌండ్ కూడా వినిపిస్తుంది కదా. అంకుల్ ఏంటది పెళ్ళా ఇక్కడే జరుగుతుందా? ఏముంది పైన మండపం? అవునా, ఉందా పైన? ఓకే ఓకే, చూసారు కదండి. అచ్చా అచ్చా అచ్చా, చూసారు కదా, ఇది వచ్చేసి ఇక్కడ పెళ్లి జరుగుతుంది. పైన ఇది ఏదైతే ఉందో అక్కడ మనకి ఓపెన్ ప్లేస్ లో మ్యారేజ్ అనమాట అక్కడ జరుగుతుందంటే. ఇప్పుడు అంకుల్ అడిగి కనుక్కున్నానండి. చూసారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో ఫోటోలు అయితే దిగుతున్నారండి. ఇది లోపల డెవలప్మెంట్ లోపల I think ఇది ఆల్రెడీ డెవలప్ చేసే ఉన్నారు అనుకుంటా. ఈ శిల్పారామము స్పెషాలిటీ ఇదండి. ఇట్లాగా మనం ఏదైతే పాతకాలపు పల్లెటూరు వ్యవహారం ఉంటుందో, పల్లెటూరు అదంతా ఉంటుందో దాన్ని చూపించడమే ఈ శిల్పారామం హైలైట్ అనమాట. సో పాతకాలంలో కుండలు తీసుకెళ్లి మంచినీళ్ళు తెచ్చుకునే వాళ్ళు. ఏంటంటే పాతకాలంని రివైండ్ చేసేది ఈ శిల్పారామం లొకేషన్ అనమాట. మనం ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాము. ఇదిగోండి, ఇది కూడా ఒక డెవలప్మెంట్ రీసెంట్ గా చేశారు. ఇది కూడా బుద్ధుడు, ఆ ఫ్లవర్ లోపల బుద్ధుడు ఉండేది అనమాట. రీసెంట్ గానే ఇది కూడా డెవలప్ చేశారు. ఏదైతే మనం టూ పార్క్ అని ఉంది కదా, దానిపైన మన మ్యారేజ్ అనేది జరుగుతుంది ఓపెన్ ప్లేస్ లో అనమాట. ఇప్పుడే నేను అంకుల్ అడిగి డీటెయిల్స్ అన్ని కనుక్కున్నానండి. ఓపెన్ ప్లేస్ లో మ్యారేజెస్ అయితే జరుగుతున్నాయి అని చెప్పాడు అంకుల్. సో ఇది కూడా ఇంకొక డెవలప్మెంట్. చూడండి, పల్లెటూరులో బావిలో నుంచి నీళ్లు తోడేవాళ్ళు కదా, అలాగనమాట. మనిషి అలాగే నించొని మనకి నీళ్ళు అయితే తీస్తున్నట్టు అనమాట. మనకి బాతు లోపల మనం తొక్కుంటా వెళ్ళాలన్నమాట.
నేను చూడు వీడియో తీయడం అలవాటు అయిపోయి వీడియోనే తీస్తున్నా మాట్లాడకుండా. చూస్తున్నారు కదండి, ఇది టబ్ బాతింగ్ అనమాట శిల్పారామంలో. మనకి వచ్చేసి టికెట్ 100 రూపీస్ అనుకుంటాను. నేను ఇంకా వెళ్ళలేదండి అటు సైడ్. నేను ఎక్కిన తర్వాత మీకు వీడియో చూపిస్తాను.
100% నేను గ్యారంటీ ఇస్తాను, ఎందుకంటే నేను కూడా కొనుక్కెళ్ళాను. చాలా చాలా క్వాలిటీగా ఉంటాయి, చాలా బాగుంటాయి అనమాట ఇవి పింగాణివి. నాకైతే సూపర్ నచ్చుతాయండి. నేనైతే ఇది చూడండి, ఇవి ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి ఈ పందే అండి. చూడడానికి పంది బొమ్మ, లేకపోతే డబ్బులు దాచిపెట్టుకోవచ్చు మనం. ఏనుగు బొమ్మ, అట్లా తాబేలు బొమ్మ, అట్లా రకరకాలు ఉంటాయి అనమాట. చిన్నపిల్లలు మనీ సేవింగ్ చేసుకునే వాళ్ళకి ఇలాంటివి తీసివచ్చు అనమాట. మీరు అన్ని పింగాణి బొమ్మలే. చెట్లు వేసుకోవడానికి కూడా ఉంటాయండి మనకి, ఫ్లవర్ వాస్ పెట్టుకోవడానికి. ఇది చూడండి, ఫ్లవర్ వాస్ పెట్టుకునేది అనమాట. ఇవన్నీ పంది బొమ్మలు, అవన్నీ అండ్ కప్పులు అవన్నీ. ఇవి వచ్చేసి ఇవి డిజైన్ దేవుడి బొమ్మలు, ఏనుగు బొమ్మలు, ఇవన్నీ డెకరేషన్ ఐటమ్స్. ఇవి వచ్చేసి మట్టి, ఎవరైతే మట్టి ఇంట్రెస్ట్ వస్తాయో వాళ్ళు లస్సీ తాగడానికి వాటన్నిటికి. ఇవి కూడా వన్
చూసారు కదండి, ఇవన్నమాట కొత్త డెవలప్మెంట్స్. ఈ లైట్స్ కూడా చాలా చాలా బాగా అనిపించాయి అనమాట. అండ్ ఫ్లవర్స్ కోస్తే కూడా ఫైన్ కంపల్సరీ ఉంటుందండి. ఒకసారి మేము అలా ఫైన్ పడిందనమాట. ఆ బొమ్మ చూసారు కదా, అది కూడా కొత్త డెవలప్మెంట్, ఇది కూడా కొత్త డెవలప్మెంటే, బట్ 1 year back నుంచే ఉంది. సో ఇదనమాట ఈరోజు vlog మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ మీకు కావాలనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు బై. Thank.